ముందుగానే చెప్తున్నా, ఈ మొత్తం మన నలుగురు మధ్యలో ఉండాలి. ఈ ప్రాంక్ అని వాళ్ళకి తెలియద్దు. మనం
30 30 గప్చుప్లు.
30 30 కాదురా, 50 50 రా. 50 ఎందుకు తినారా? తినరా?
50 ఎంతసేపు అన్న వందలు తిన్నారు.
సార్ సార్ సార్, ఏంటి సార్ అది?
మనతో అయితే లేదు గాయస్, మనం ఓడిపోయినాం.
నీకేం కావాలన్నా?
తాగుదాం మందు తాగుదాం,
ఇక్కడనే
తాగుదాం ఊగుదాం అని పెడదాం.
ఊగుదాం కలిసి ఊగుదాం.
జోకురా జోకు.
మన పెద్ద పెద్ద అయ్యారా రే.
ఏం కాదురా, ఇటు పోదాం సాయంత్రం, మనం సాయంత్రం అటు పోదాం.
ఏం తింటున్నావు చూడండి గైస్, పప్పు తిని అయ్యా జర ఈ వాటర్ మీద
ఏమోరా ఇట్లా ఇబ్బంది అవుతుంది.
ఏమైందన్నా?
ఇగో నాదొక ఛానల్ ఉందిరా, యూట్యూబ్ ఛానల్. దాంట్లో చాలా మంది ఫాలోవర్లు వీడియోలు పెడుతున్నారు ఏందన్నా అది ఇదన్నా చాలా మంది అడుగుతుర్రా. ఏం పెట్టాలని అర్థమవుతుంది. ఫుడ్ ఛాలెంజ్ చేద్దామరా? ఏం చేద్దాంరా?
పానీపూరి చేద్దామన్నా.
పానీపూరి చేద్దామరా? తింటారా? నువ్వురా? నువ్వురా?
ఏ నేను తింటానా, వీళ్ళిద్దరు వల్ల ఏం కాదు.
నీతో పాటు ఇంకో నిసా.
ఇంకోనా?
వాడొద్దానా వాడొద్దా, మన కాడ ఇద్దరు మంచి గెట్టోళ్ళు వాళ్ళు.
ఎవరున్నారు?
అలా చూస్తే నువ్వు
అంతేనా? సరేరా చేద్దాం రా. ఒకవేళ వాళ్ళు అడుగుదాం, ఒకవేళ తింటా అంటే పెడదాం.
అయితే వాళ్ళు నారాజు.
ఇప్పుడు పోయి అడుగుదాం, ఒకవేళ తింటా అంటే పెడదాం. ఇద్దరికి 50-50. పోయి అడుగుదాం ఒకసారి, అంతేనా? సరే అండి ఒకసారి. ముందుగానే చెప్తున్నా, ఈ మొత్తం మన నలుగురు మధ్యలో ఉండాలి. ఈ ప్రాంక్ అని వాళ్ళకి తెలియదు. మనం ఓన్లీ ప్రైజ్ మనీ ఇస్తున్నామని వాళ్ళు లాస్ట్ వరకు అనుకోవాలి. మనం వచ్చేసి లాస్ట్ ప్రైజ్ మనీ కాకుండా ప్రాంక్ అని చెప్పారు. ఓకే సరే పోయి అడుగుదాం ఇప్పుడు.
విషార్ ఇవన్న మనోళ్ళు, ఇగో వీళ్ళే మనోళ్ళు పైల్వాన్స్ వీళ్ళే.
అరే ఈ నాకేం రాకేష్ ఆడు, ఈశ్వర్ ఆడు. తమ్ముడు హాయ్ రా హాయ్. అరే ఇన్ని రోజులు కనిపిస్తలేరు, అయిపోయిర్రా?
ఏడన్నా కాలేజ్ బిజీలో ఉండే, సమ్మర్ ఊరికి పోయినాం.
అవునా, సరేరా, మీ ఇద్దరికి ఒక ఛాలెంజ్ ఇస్తున్నా. ఏంటి ఆ ఫుడ్ ఛాలెంజ్, పానీపూరి ఛాలెంజ్. లాస్ట్ ఎవరు గెలుస్తారో వాళ్ళ ప్రైజ్ మనీ ఉంటుంది మంచిగా. 500.
చేద్దామా?
సరిపో ఆరా ఇంకెంత కావాలి మనకి?
ఏంది సరిపోవాలి ఇంకా?
చేద్దామా?
రెండు గుళ్ళలో రెండు
చేస్తా అంటే ఇప్పుడు తీసుకొస్తా పోయి.
డోమినేట్ అన్నా తీసుకురా పోయేసాం, డోమినేట్ అన్నా తీసుకురా పోయేసాం.
అంతేనా?
ఎవరురా నువ్వు, ఇంత టాలెంటెడ్?
సరేరా, మీరు తీసుకొస్తా ప్రైజ్ మనీ. లాస్ట్ వరకు ఎవరు గెలుస్తారో చూద్దాం. ఓకేనా?
చలో రా.
30 30 గప్చుప్లు.
30 30 కాదురా, 50 50.
ఏం చెప్పావురా?
50 ఎంతసేపు అన్న వందలు తిన్న రోజులు ఉన్నాయి. 50 ఎంతసేపు అన్న వందలు తిన్న రోజులు ఉన్నాయి.
అరే చూసిన 30 30 అంటే ఎదురా 50 ఆడ. సరేరా, 2 నిమిషాల్లో వాటి కోసం.
రైట్, అరే అరే
స్టఫ్ కూడా వస్తుంది. నీకేం కావాలన్నా? ఒక బీరా సరిపోతుందా?
తాగుదాం మందు తాగుదాం.
ఇక్కడ ఈయన కూర్చుంటా.
సరే అన్న, ఇక్కడనే
తాగుదాం ఊగుదాం అని పెడదాం.
ఊగుదాం కలిసి ఊగుదాం.
ఒకటి ఒకటి రా.
మన పెద్ద పెద్ద రే.
మండుతున్నట్టుంది.
50.
50 50.
వివాహ భోజనంబు వింతైన వంటకంబు.
సో గాయస్ మొత్తానికి అయితే పానీపూరి అయితే స్టార్ట్ అయిపోయింది. మనోళ్ళు అయితే రెడీగా ఉన్నారు. 5 minutes challenge లా 100 50 50 వేసుకున్నారు. సో ఈశ్వర్ అన్న, రాకేష్ అన్న, సాయి అన్న, మణికంఠ అన్న, మొత్తం ఈ రోజు అయితే ధూమ్ ధామ్ ఉంటుంది. స్టార్ట్ చేయరా. అయ్యో వీడియో స్టార్ట్ అవుతుంది. Ready, 1 2 3 5 minutes start.
జరా పప్పు ఇప్పు జరా మెల్ల తినురా అన్న.
అసలు అయింది మేము చాలా రోజుల నుంచి అనుకుంటున్నాం వీడియో తీయాలి వీడియో తీయాలి పానీపూరి అని. సో మనకైతే ఈరోజు టైం అయితే కుదిరింది. ఇట్లా మంచి కంటెంట్ తోటి వచ్చిన. సో ఎవరు తినలే యాక్చువల్లీ, చాలా రోజుల నుంచి చూస్తున్నా ఎవరు తినలేదు. 30-40 అని తిన్నారు పానీపూరి అయితే. ఈరోజు 50-50 చేసిన. లాస్ట్ సస్పెన్స్ వరకు చూడండి ఒకసారి.
లవ్లీరా లవ్లీరా ఈశ్వర్, కమాన్ రా.
అసలు అయింది మేము డబ్బాకానే అనుకున్నాం, కాకుండా ఆడ చాలా మంది వస్తారు అట్లా అని చెప్పేసి ఇక్కడ సెటప్ చేసిన. మామూలుగా లేదు, వెదర్ కూడా ఎంత మంచిగా ఉంది, లైటింగ్ తోటి పిచ్చి పీక్స్కుంది. ఏమన్నా ఓకేనా?
మన ఈశ్వర్ భాయ్ మొత్తం గెలుద్దామని ఎంత ఫాస్ట్ గా తింటున్నాడు.
అన్న ఏమైందన్నా, నేను నీ మీదనే పెట్టుకున్నాను.
హోప్స్ అన్ని నీ మీదనే పెట్టుకున్నామన్నా. ఆ రాకేష్ భాయ్ గెలుస్తాడు.
అంత లేదురా, నా తెలిసి వీని మీద నమ్మకం, ఆయన మీద పోయింది ఇప్పుడు. ఏమరా? దబాయించి తింటుండట, దబాయించి తింటుండట.
చల్లని లాపి.
అలాగే అన్నారా?
అన్నా వాటర్ కావాలి.
ప్రపంచం అంతా దొంగ నా కొడుకు. నిజంగా నాకు కంట్లో నీళ్ళు వస్తాయి.
అందుకే రా.
ఎవరురా నువ్వు, ఇంత టాలెంటెడ్ ఉన్నావు?
గేమ్ గేమ్
గేమ్ గేమ్ అన్న అన్న తెలుసాడు చూడు, మా రెండు రెండు ఇప్పుడు పక్కా. అగో.
రెండు ఆయనకు ఒక్కొక్కటే పోతలేదు.
టైం ఎంత అయింది చూడన్నా.
ఇంకుందానా అన్న? 1 minute 2 minutes అయిపోయిందన్న.
అన్న అరే ఇంకా 3
అన్న 2 మినిట్స్ అది అలిగేసేసారు, 4 మినిట్స్ లో అయిపోతుంది మొత్తం.
తింటారు తింటారు.
అలా 2 మినిట్స్ లో అయిపోయింది రా, సగం అయిపోయింది.
ఏ మా వంతు కూడా అయిపోయిందన్న.
మళ్ళా రేపు పొద్దునకి చూసుకోవాలి. మళ్ళా మీరు ఏందో పొద్దు పొద్దుల చూసుకోవాలి.
ఓకే చెప్పనా, అసలు కానీ డబ్బా వీడియో ఇద్దామంటే వీడు వద్దని చెప్పిండు. అన్న వద్దనా
జర మనోనికి మొహమాటం అన్న, సిగ్గు మనకు.
మాట్లాడుతున్నా.
అగో రాకేష్ భాయ్ చూడు ఖాళీ.
మీ అందరికి ఒక సర్ప్రైజ్ ఏంటిది అంటే అన్న బాక్సర్ అన్నట్టు. బాక్సింగ్ దబిడి దిబిడే గుద్దిందంటే.
వాని ఊపిరి తేరా, వానికి ఇష్టలేరా అని ఒకటే మాట్లాడుతుండవు.
ఇన్ ప్లేస్ లో వాడు ఉండాలి, వీడు వచ్చిండు అన్న నేను ఏం చేస్తాను అంటే సరే అని చెప్పేసి ఆయన వదిలిపెట్టేసి ఇన్ చేసిన. ఏమైందిరా?
మంట మండుతుంది, అన్ని మండుతాయి. ఇంకా రేపు పొద్దున ఏం మండుతుందో చూసుకోరు.
తలుగు తలుగు జల్లి తలుగురా మావాడు.
ఏమైందిరా? ఓ ఆల్రెడీ టైం అవుతుందన్నా.
ఎంతని?
3 అయిపోయింది, ఇంకా 2 ఉంది.
ఏ అయిపోతే మావని అప్పలోపల చెప్పిన మావాడు తలుగుతాడు. 50 అయింది.
అని చూడరా, అరే దగ్గర రోజు దగ్గర రా అని అయిపోతున్నాయి, ఇన్ని ఉన్నాయి.
చూసినావా? దన్న దన్న వాడు తింటాడు మావాడు, దన్న దన్న రెండు రెండు తలిగిస్తుండు అప్పటి నుంచి మళ్ళా.
ఏ ఇద్దరు బరాబర్ ఉన్నాయి అనుకుంటున్నావు నేనైతే.
అంతేనా?
మూడు ఆరు 12 ఉన్నాయి.
12 పర్రా సాయనా బుర్రా.
అరే అది ఏం చేస్తున్నా? నన్ను అంటున్నట్టున్నారా?
ఈశ్వర్
అయ్యా తలుగు.
ఎక్కువ వీడియోలు.
ఏరా
ఏరా ఏరా లవ్లీ నా కమాండ్ ఇచ్చేసారా ఈశ్వర్?
ఏరా ఏరా ఏరా.
అన్నతో పాటు ఇచ్చేసారా ఈశ్వర్?
మనకు వచ్చేసి ఇంకా 2 మినిట్స్ టైం ఉంది. 2 మినిట్స్ అయిపోతుందా మొత్తం కూడా? పానీపూరి అంతా కంప్లీట్ కావాలి, పప్పు కూడా కంప్లీట్ కావాలి, మనకు నీళ్ళు కూడా కంప్లీట్ కావాలి, ఆనియన్స్ ఉన్నాయి, ఆనియన్స్ కూడా వేసుకోరా.
ఏం మన వాళ్ళు ఇచ్చేసారా అన్న? 2 రోజులకెళ్ళి ఏం తింటలేరు.
అరే ఇంకా సపోర్ట్ చేయర్రా.
గెలుస్తాడు. ఈశ్వర్ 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 ఈశ్వర్.
ఏరా కమాన్
ఏరా అంటే ఏమే చేసావు చూసి మళ్ళా.
వేసావు అంటే ఏదో వేసావు మళ్ళా.
నింపుతుండ్రా ఈడు.
అయిపోయినాయి మూడే ఉన్నాయి. అరే రే చూడరా, అరే మూడే ఉన్నాయిరా మాది.
దగ్గర రా, అన్ని మూడే ఉన్నాయిరా.
ఇంకా అరే అయిపోయింది అయిపోయింది. పప్పు కూడా దమ్మ దమ్మ దబ్బుతాడు.
అయిపోయింది అయిపోయింది.
అరే
అక్కో చిన్నగా వెనక తెస్తాడు.
మీరు తొండ ఆడుతురు, వెనకాల తీసి ముందర పెట్టరు. వెనకాల బీ తింటుందా లేకపోతే?
వెనకాల ఏం లేదు, ఇప్పుడే చూస్తున్నాం.
అయిపోయింది మా ఉంది ఆపు.
అయ్యప్ప ఆపేది లేదు, ఇది ఉన్నది ఇంకా. ఆ పప్పు ఉన్న దగ్గర చూడు.
తినరా తినరా పప్పు అయినా తినరా జల్లి జల్లి
పప్పు నీళ్ళు అని కాదు, ఎత్తులు వచ్చాను ఏదో
తిను తిను అన్నా తినానా తినానా. అయిపోయింది అన్న పానీపూరి వారికి మా ఓన్లీ టైం.
అంత లేదు. ఛాలెంజ్ అయితే మొత్తం కంప్లీట్ చేయాలి. ఆడియాడా మొత్తం
తినరా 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 రాకేష్.
ఆడు మొత్తం వేసాడు కారా.
ఫస్ట్ వాటర్ రాయి.
ఇటు పోదాం సాయంత్రం, మనం సాయంత్రం అటు పోదాం అని తెలుసు. బాత్రూమ్ రా.
పుర్రమంటాయి. తావు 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 రెండు కలిపి తావురా.
పప్పు అరే పప్పు సాయంత్రం కూరలు వండుకుంటాడట.
అరే తావురా. అరే ఉల్లిగడ్డలు కూడా ఉన్నాయి ఆడ. ఆగో మనం ఇంకా నా 5 ఉన్నాయి, 5 ఉన్నాయి.
ఏరా 50-50 అయ్యారు ఉల్లిగడ్డలు.
మా వాడు ఎట్లయినా సరే తలుగుతాడు.
వీడేంది జ్వరమైంది ఏమైనా?
అన్న టైం అయిపోతుందన్నా, అన్న దగ్గరకు వచ్చేసిందన్నా.
అన్న అయిపోతుంది అన్న. మా వాంది డొప్పలు అయితే అయిపోయినాయి.
ఎంత? అరే 1 మినిట్ కూడా లేదు.
ఇంకా మావాడు దన్న డొప్పలు తినేసిండు.
మనం మణికంఠ ఫోన్ అనమాట.
50 కంప్లీట్ చేసిండు రాడు. ఆన్ టైం 5 మినిట్స్ లోపల 50 కంప్లీట్ చేసిండు.
నాకు 55 ఇచ్చారు, నాకు 50 ఇచ్చారు.
అవునా? అంత లేదన్నా, ఆడు కౌంట్ చేసి వచ్చిందన్నా.
అన్నా నేను బరాబరే కౌంట్ చేసిండే, నేను ఫస్ట్ నీయే కౌంట్ చేసిన.
ఈసారి ఆడు గుల్లా అవుతుంది అనమాట.
అయ్యా మావాడు పప్పు కూడా అయిపోయింది. తలిగిండు మావాడు.
మనోడు ఏం తింటున్నావు చూడండి గాయస్, పప్పు తిని అయ్యా రైస్ వేసేసిండు.
అయ్యి ఖాళీగా మొగలు
జర ఈ వాటర్ మీద తాగేసాడు అనుకో
అరే వాటర్
బాయ్
మనోడు.
నాన్న నా తినే
అరే ఇటు రా, అంత లేదు.
తాగు తాగు తాగు, అది కూడా తాగు జల్లి అయిపోతుంది.
మనోడు వాటర్ మీద ఆవేస్తాడు అనుకో.
మస్తు అయిపోయినా.
తీస్తారు వెనకాల నుంచి.
వాటర్ కూడా బొక్క పడుతుందట.
వీని బాడీ ఏడా నా బాడీ ఏడా నాతో ఏడవుతుంది?
టైం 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 చూడన్న.
అన్నా అయిపోయిందన్నా. అరే అన్నా ఇంకా 5 సెకండ్స్.
మన ఎంత అవుతుంది అన్న? తాగన్న తాగన్న, అయిపోయిందన్న.
ఈసారన్నా నువ్వు ఏందన్నా?
రాకేష్ అన్న
ఏందన్నా?
వీనికి 500 నేను గెలిపిస్తున్నా, 250 ఇస్తా అని చెప్పిండు.
సరే
అట్లా ఏం లేదు, మా ఫస్ట్ వాని మీద ఒప్పుతా అనుకున్నావు, ఇప్పుడు మా వాడే. తాగు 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 తాగు.
అన్న డిలే అయిపోయిండు.
మనతో అయితే లేదు, పోతలేదు.
ఎందుకన్నా అరే అరే ఇంకా మూడే ఉన్నాయి రా, నాలుగు ఉన్నాయి.
పోతారా?
పప్పు మరి ఎవరు తింటారు, చారు ఎవరు తాగుతారు, అన్నీ తినాలి.
అది వినాలి, అది వినాలి.
నువ్వు గెలిచినా నీకు 500 వస్తున్నాయి, మాకేం వస్తలే.
ఏ నీకు
వీడు అయిపోయింది.
అరే నువ్వు ఇది అది తాగితే ఆపేస్తాడు, గెలుస్తాడు.
మనకు ఒకటి ఇస్తే చల్లబడతారు.
అయ్యా ఇంత గలీజేనా, నాకే ఇస్తుండే.
ఏ మనతో అయితే లేదు. 50 ఎంతసేపు అన్నా వందలు తిన్నారు.
సరే అన్న,
నెక్స్ట్ టైం చూపిద్దాం
అన్న జర చల్లబడ్డాడు.
అన్నతో వాటర్ కూడా ఉంది.
అన్న ముఖం చూడు గాయస్, అన్న గుల్లయిండు,
ఎవరా?
అన్న గుల్ల గుల్ల తిన్నాడు ఫస్ట్.
అన్న గుల్లయిండు. అయ్యో పప్పు అంతా అట్లనే పెట్టిండు.
మనం ఏందో నెక్స్ట్ టైం చూపిద్దాం గాయ్స్.
అంటే మా కోసం పెట్టినావు అన్న?
అరే ముగ్గురు ఉన్నారా మంచుకోట అని చెప్పేసి పెట్టాడు.
అన్న మా కోసం పెట్టినావు అన్న పప్పు.
నీళ్ళు వస్తాయి, నీళ్ళు
మూడు పక్క పక్క పెట్టాడు.
అన్న జర మా కోసం బి చూస్తాడు అనుకోరి.
ఇంకున్నాయి మా వాడు తింటా అంటాడు ఇంకా.
ఇంకోటా అయిరా, ఇంకోటి అయిరా, ఇంకోటి ఎన్ని అయిరా వద్దా?
ఏ వద్దు వద్దు, మస్తు అయిపోయింది. ఏ వద్దు వద్దు వద్దు.
తెన్నాయి రా బెగి. సరే మనమైతే ఓడిపోయినా మనం ఒప్పుకుంటున్నాం. నెక్స్ట్ టైం అయితే చూపిద్దాం మనం ఏందో.
అయిపోయింది. చలో ఎండ ఇప్పుడు ఎండాకాలం మంచిగా.
సో ఏంటి అంటే వీడియో ఇద్దరికి ఇచ్చినాం కాబట్టి టాస్క్లో వాడు గెలిచిండు, కొంచెం అన్నా మిగిలింది, కానీ వీంది అయితే చాలా ఉంది మిగిలింది. 3 ఉన్నాయి, 4 వాని మొత్తం కంప్లీట్ అయిపోయింది. సో ప్రైజ్ మనీ వచ్చేసి వానికి గిఫ్ట్ ఏమిద్దాం రా? జోక్ చెప్పన్నా, ఇది మొత్తం వచ్చేసి ప్రాంక్ అన్నట్టు. సో మొత్తానికి అయితే ఇది వీడియో ప్రాంక్.
మన ముఖాలు చూడు ఎట్లా పెడుతురో.
ఏం కాదు ప్రాంక్ అయితే ఏంది, నాకైతే నేను ఓడిపోయినా కదా, వాడితో మాట్లాడుకో.
చెప్పన్నా ప్రాంక్ అన్న ఇది.
అయ్యా
మనోడు మన అన్న గుల్ల అవుతుండు.
అయ్యా వీడు
గుల్లైనవా
ఏమాతే అన్న,
500 కోసం పప్పు కూడా తిన్నాడు. రేపు పరిస్థితి వాడిని ఏందో తెలియదు మనకైతే.
ఏమాతే
ఒకవేళ 500 వచ్చినా హాస్పిటల్ పండి తిరుగుడు అవుతుండే.
ఏం కాదు, రేపు ఏం చేసినా మనోడు బాక్స్ పట్టుకొని వస్తాడు ఇంటికి.
ఏమైతే
బాక్స్ పట్టుకొని ఇంటికి పోతాడు మనోడు.
మస్తు అయినా బయట, మస్తు అయినా బయట అయినా అయినా ఎందుకన్నా ఎంత అన్నా.
మస్తు తిన్నా అన్న. అరే ఇంకో పదైరా,
అన్నా ఇంకా పని చేస్తాడు.
వద్దు వద్దు వద్దు. అదే ఇప్పుడైనా టైం టైం అన్నమాట. వెదర్ బాగాలేదు, వెదర్ బాగాలేదు,
వెదర్ బాగాలేదా? ఓకే ఓకే అన్న.
ఫస్ట్ ఏం చెప్పినా గాయస్, మన అన్న వెదర్ బట్టి చూసి తింటాడని చెప్పినా కదా.
సరే ఎట్లుందన్న, మంచిగా ఉందా?
మరిపోతుంది.
మీరు సాటిస్ఫాక్షన్ అయ్యారా వీడియో గురించి అన్న స్పందన?
వీడేడైతాడన్నా వీనికి 500 నువ్వు ప్రాంక్ అని చెప్పిన వాడు మూడ్ ఆఫ్ అన్నవాడు.
అంతేనా? కానీ వీడియో ఎట్లుందన్న సాటిస్ఫాక్షన్?
అదే మరిపోతుంది.
అంటే ఎంతమంది ఎప్పుడన్నా తిన్నారా ఇట్లా?
మస్తు అయినా అని ఇదే వేరే ఉంది
టైమర్ ఎట్లా ఎప్పుడు ఎట్లా కదా
జర పప్పులు గిప్పులు వేరే ఉన్నాయంట.
మనము అంటే తింటాం, ఆ అంటే తింటాం, గప్చుప్ అయితే పక్కా తింటాం అనుకోరా.
దానా. సో ఇది అన్న వీడియోలో అయితే క్రేజీ వచ్చింది, మస్తు ఎంజాయ్ చేసారు అనుకుంటున్నా.
వీడిని కూడా వీడు గప్చుప్ ఉంచుతుండు. వీడు
అరే చూడు, అరే
సాయిబాయ్
ఏమైందా?
మనోడైతే మెలిగింది తాగిస్తుండు.
వాడు గప్చుప్ తిని గుమ్మ అవుతాడు గాయస్.
మిక్స్ అన్ని
ఏమైందా?
ఇట్లనారా ఇట్లనారా
సో అన్న చూసిరు కదా, ఇది పానీపూరి వీడియో. సో వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అట్లనే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన బెల్ ఐకాన్ క్లిక్ చేసి పెట్టుకొని మరొక వీడియోతోటి మీ ముందు ఉంటా. సో అట్లనే మీకు ఒకటి చెప్పాలనుకుంటున్నా, కొత్త ఛానల్ పెడుతున్నా. సో మా గ్యాంగ్ కూడా రెడీ అయిపోయింది. సో ఈ నుంచి కొత్త ఛానల్ అప్లోడ్ చేస్తా. సో మా టీం అయితే రెడీ అయిపోయింది. అలాగలాగా కొత్త ఛానల్ అన్నప్పుడు కొత్త ఛానల్ కొత్త కంటెంట్ తోటి వస్తున్నా మీ ముందరికి. అది కూడా ఎప్పుడో చెప్తాను, సబ్స్క్రైబ్ చేసుకొని పెట్టుకోరు. Thank you.